ఓం తత్సతు. శ్రీ గురుభ్యో నమః. తాసు చైవ మహాపుణ్యం శుశ్రూషా చ మహాఫలం అహన్యహని ధర్మేణ ద్విజ్యతే వై గవాహ్నికః. గోదానాలు ఖరీదైన గోశాలలు నిర్మించలేకపోయినా చేయలేకపోయినా బాధపడాల్సిన అవసరం లేదు. కేవలం గో శుశ్రూష చేసిన ఈ ఫలాలు అన్నీ లభిస్తాయి. గో శుశ్రూష చేయడము అని అంటే గోశాలలు శుభ్రం చేయడము, ఆవుల దూడలకు రక్షణ కల్పించటము, గోశాలలో గాలి వెలుతురు ఉండేటట్టు చేయడము, ఆవులకు ఎండా వానలు తగలకుండా చేయడము, దోమలు, క్రిములు, కీటకములు, పాములు, కుక్కలు ఇటువంటివి ఆవులను దూడలను బాధించకుండా చూడడము, ఆవులు తాగటానికి నీరు ఎల్లప్పుడూ అందుబాటులో ఉండేటట్టుగా చేయడము, గంగడోలు నిమురుతూ ఉండి వాటికి కలిగే కన్నూతి తీరుస్తూ ఉండడము, అవి కూర్చోవడానికి పొడి స్థలం ఉండేటట్టుగా చేయడము, ఇవన్నీ ఆవులకు చేసే శుశ్రూష అని అంటారు. అంటే గోసేవ అంటారు. దీనికి డబ్బులతో పని లేదు. ఇవి చేయడం వలన ఆవులు సుఖించి తమకు ఆనందం పంచుతున్న వారికి ఉత్తమ ఫలములు ఇస్తాయి, మహాఫలములు ఇస్తాయి. వీటికి తోడుగా ఆవులకు అందుబాటులో ఉన్న ఆహారం వాటికి చేర్చినా సరే సమస్త ధర్మాలు ఆచరించిన పుణ్యము వస్తుంది. అంటే కొన్ని గోశాలల్లో ఉదయము సాయంత్రము గోవులకు గ్రాసము వేస్తూ ఉంటారు. ఆ గ్రాసము వేయడము చాలా కష్టమైనటువంటి పని కనుక ఆ సమయంలో వెళ్ళి గోశాలలకు సహాయకారిగా నిలిచి ఆవులకు గ్రాసం వేసినా మహా పుణ్యము లభిస్తుంది. అది ఎంత పుణ్యము అనంటే సమస్త ధర్మములు ఆ రోజు ఆచరించిన వాళ్ళు అవుతారు. అంటే ఏ రోజు గోశాలలో ఉన్న గ్రాసాన్ని ఆవులకు చేరవేసినా ఆ రోజు సమస్త ధర్మములు చేసిన వాళ్ళు అవుతారు. అంటే దేవతలను పూజించడము, అగ్ని కార్యములు చేయడము, సంధ్యావందనాలు చేయడము, అతిథులను పూజించడము, ఇంకా వేద వేదాంగాలు అధ్యయనము చేయడము, ఇటువంటివి అన్ని చేసిన ఫలములు లభిస్తాయి. ఇవన్నీ కూడా కేవలము గో సేవ చేసిన మాత్రము చేతనే మనకు లభిస్తాయని గురుదేవులు ఆంధ్రవ్యాస ఏలూరిపాటి అనంతరామయ్య గారు మనకు బోధించారు. ఓం తత్సతు. పరమేశ్వరార్పణమస్తు.